Modi 3.0 ప్రభుత్వం మూడవ బడ్జెట్ ఫిబ్రవరి 1, 2026న సమర్పించనుంది. దేశ ఆర్థిక వ్యవస్థ ద్రవ్యోల్బణం దృష్ట్యా ఈ బడ్జెట్ ముఖ్యమైనదిగా భావిస్తున్నారు. సాధారణ ప్రజలకు అనేక ముఖ్య ప్రకటనలు చేస్తారని ఆశిస్తున్నారు. రైతుల నుంచి పనిచేసే నిపుణుల వరకు ప్రతి ఒక్కరికి ఈ బడ్జెట్లో ప్రధాన ప్రకటనలు ఉంటాయని భావిస్తున్నారు. అవి దేశ ఆర్థిక వ్యవస్థను, తయారీ రంగాన్ని పెంచుతాయని కూడా భావిస్తున్నారు. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ముఖ్యమైన ప్రకటనల గురించి సూచనలు ఇచ్చారు. ఈ బడ్జెట్లో ప్రభుత్వం కొత్త ఆదాయపు పన్ను బిల్లును ప్రవేశపెట్టవచ్చు. 64 ఏళ్ల నాటి ఆదాయపు పన్ను చట్టాన్ని సవరించాలని ప్రభుత్వం పరిశీలిస్తోంది. ఈ బడ్జెట్లో రైతులు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. ముఖ్యంగా పీఎం కిసాన్ నిధుల గురించి బడ్జెట్లో ఎలాంటి ప్రకటన వస్తుందనే దానిపై ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఈ వార్షిక బడ్జెట్లో పీఎం కిసాన్ సాయం పెరుగుతుందని భావిస్తున్నారు. ప్రస్తుతం రైతులకు ఏడాదికి 6,000 రూపాయల చొప్పున అందుతోంది. గత కొన్ని సంవత్సరాలుగా వ్యవసాయ ఖర్చులు బాగా పెరిగాయి. ఎరువులు, విత్తనాలు, పురుగు మందులు, డీజిల్, వ్యవసాయ పరికరాలు గతంలో కంటే ఖరీదైనవిగా మారాయి. అటువంటి పరిస్థితుల్లో వార్షిక సహాయం 6,000 రూపాయలు చాలా తక్కువ అనేది రైతుల అభిప్రాయం. ప్రభుత్వం ఈ మొత్తాన్ని పెంచితే వ్యవసాయంలో పెట్టుబడులు పెట్టడానికి, ఉత్పత్తిని పెంచడానికి సహాయపడుతుందని రైతులు భావిస్తున్నారు. రైతులకు ఉపశమనం కలిగించడానికి ఆ మొత్తాన్ని రెట్టింపు చేసే అంశం ఉందా లేదా, కనీసం 10,000 రూపాయలకు పెరగనుందా చూడాలి. ప్రాణాలను రక్షించే మందులు, ఔషధ రంగానికి సంబంధించి కూడా కీలక ప్రకటనలు ఉండే అవకాశం ఉందని తెలుస్తుంది. దేశంలో మౌలిక సదుపాయాల కోసం మూలధనాన్ని 11 లక్షల కోట్ల నుంచి 15 లక్షల కోట్లకు పెంచాలని ప్రభుత్వం యోచిస్తుంది. గత బడ్జెట్ ఉన్న 50 లక్షల కోట్లు ఈసారి 60 లక్షల కోట్లు దాటవచ్చని తెలుస్తోంది.